ఆదియందు దేవుడు భూమిని ఆకాశాన్ని సృజించాడు. భూమి నిరాకారంగా శూన్యంగా ఉంది. చీకటి అగాధ జలములపై కమ్మి ఉంది. దేవుని ఆత్మ జలములపై తిరుగుతూ ఉండెను. అప్పుడు దేవుడు వెలుగు కమ్మని పలికెను. అప్పుడు వెలుగు కలిగెను. ఆ విధంగా ఆకాశం, భూమి, వాటిలోనున్న సమస్త సమూహం సంపూర్తి అయ్యాయి. ఆ తర్వాత ప్రభువైన దేవుడు నేలమట్టితో నరుని నిర్మించి అతని నాసికా రంధ్రాలలో జీవవాయువును ఊదాడు. దేవుడు తన స్వరూపములో పురుషుని స్త్రీని సృజించాడు. దేవుడు తాను చేసిన సమస్తాన్ని చూసినప్పుడు అది చాలా మంచిగా ఉంది.